అందరికీ నమస్కారం. పాత లాప్టాప్, అంతకుముందు ఉన్న లాప్టాప్ కొంచెం స్లో అయిపోయింది, వర్కింగ్ కండిషన్ లేదు. దానివలన కొత్త లాప్టాప్ కొనాల్సి వచ్చింది. సో కొత్త లాప్టాప్ కొన్నాం, Lenovo. దాన్ని ఈరోజు ఓపెన్ చేయడం జరుగుతుంది. కొని వన్ వీక్ అవుతుంది, కాకపోతే ఆఫీస్ వర్క్ ఉండటం వల్ల కొంచెం డిలే అయింది. ఫైనల్గా ఈరోజు సాటర్డే, ఈరోజు ల్యాప్టాప్ని ఓపెన్ చేయడం జరుగుతుంది. మనతో పాటు జిష్ణు, జ్యోతి కూడా ఉన్నారు.
జాగ్రత్త, ముందుకు పెట్టు.
ల్యాప్టాప్ అంటే మనతో వాడే, మనం వాడే, మనతో ఉండే ఒక కీ వస్తువు. మన జ్ఞాపకాలు ఇంకొంచెం స్ట్రాంగ్గా చేసుకోవడం కోసం ఉపయోగపడే వస్తువులా చూడొచ్చు. అలాగే జీవితంలో ఇంకొంచెం ముందుకెళ్ళడానికి ఈ వస్తువు డెఫినెట్గా మనకి హెల్ప్ అవుతుంది అనుకుంటున్నాను. హెల్ప్ అవ్వాలి.
లాంచ్ చేద్దాం.
ఫైనల్గా ల్యాప్టాప్ ఓపెన్ చేయడం జరిగింది.
మంచిగా పెట్టు లిప్స్, ఎందుకు మామూలుగా పెట్టినా.
జిష్ణు ఇటువైపు. మనతో పాటు నంద కూడా ఉన్నారు. ఓపెన్ చేయండి. క్లాప్స్ కొట్టండి గట్టిగా. ల్యాప్టాప్తో పాటు మనకి వాళ్ళు ఇచ్చింది ఓన్లీ ఛార్జర్. Lenovo laptop. అంతకుముందు ల్యాప్టాప్ సోనీ, అది ఆల్మోస్ట్ ఒక థర్టీన్ ఫోర్టీన్ ఇయర్స్ వాడిన తర్వాత కొంచెం దానికి ర్యామ్ ప్రాబ్లం వచ్చింది. అలాగే బ్యాటరీ బ్యాకప్ కూడా ఏం రావట్లేదు. సో దానివలన కొత్త ల్యాప్టాప్ తీసుకోవాలి అని ఆలోచన వచ్చినప్పుడు, సో Lenovo అయితే బాగుంటుంది అని ఆలోచన ఉన్నప్పుడు Lenovo తీసుకోవడం జరిగింది. సో డెఫినెట్గా ఈరోజు పిల్లల చేతి మీద గుండా ల్యాప్టాప్ ఓపెన్ చేయడం ఎంతో ఆనందంగా ఉంది.
క్లాప్స్.
ఆన్లైన్
Finally success.
ఇటు చూడండి,
సరే చెప్పురా.
Very very happy.
Very happy. నువ్వు ఎలా ఫీల్ అవుతున్నావు?
<laughs>
ఎలా ఫీల్ అవుతుందని చెప్తే, కొత్త ల్యాప్టాప్ మన జీవితంలో ఇది రెండో ల్యాప్టాప్ ఇది.
మా ఆయన ఆనందమే నా ఆనందం.
సమాధానం తెలుగే చెప్పింది తను. ల్యాప్టాప్ తీసుకోవాలనేది ఒక ఆరు నెలల ఆలోచన నాకైతే. అంతకుముందు ల్యాప్టాప్ బాగుంది, కాకపోతే చిన్న చిన్న ఇష్యూస్ వల్ల అది ఆగిపోతుంది.
Yosa.
సో ఏదైనా చేయాలి అన్నప్పుడు ల్యాప్టాప్ కొంచెం ఇబ్బంది పెడుతుంది. సో దానికి ఉన్న ప్రాబ్లమ్స్ వల్ల at the rate so WiFi కూడా కనెక్ట్ చేయడం జరిగింది.
స్క్రీన్ షాట్ మీద తీసిన ఫోటో పెట్టండి. చెప్పారు కదా, అదే కదా
ఇది నేను కొన్న second laptop.
Password, అదే కదరా.
First lap first laptop twenty లెవెన్లో కొనడం జరిగింది. అదొక మధురమైన జ్ఞాపకం. ఈసారి ల్యాప్టాప్ Lenovoకి రావటం, Lenovo తీసుకోవటం బాగుంది. ఈ ల్యాప్టాప్తో ఇంకా మరిన్ని వీడియోలు, మరిన్ని మెమరీస్ ఇంకా క్రియేట్ చేయాలి, క్రియేట్ చేయగలను అనుకుంటున్నాను. డెఫినెట్గా ఏ చేసినా కూడా నా కోసం, నా కుటుంబం కోసం, వాళ్ళ ఆనందం రెట్టింపు అవడం కోసం ఇదంతా కూడా ఉంటుంది అనడంలో ఎలాంటి సందేహం లేదు. సో నందు చేతుల మీద గుండా ల్యాప్టాప్ కాన్ఫిగర్ చేయటం ఎంతో హ్యాపీగా ఉంది.
అక్కడ స్వీట్ బాక్స్ తీసుకోండి.
సో ల్యాప్టాప్ ఓపెన్ చేసేటప్పుడు స్వీట్.
ఇది కావాలా ఏంటి?
So Lenovo first time setup అవుతుంది, దానివల్లనే కొంత డిలే.
తీసుకో. మీ డాడీ కూడా ఒకటి.
Hooray!
ఏంటా మరి ఎక్కువ చేస్తున్నావు?
సో ఈ విధంగా ల్యాప్టాప్ని ఓపెన్ చేయటం, కాన్ఫిగర్ చేయటం జరిగింది. ఈరోజు సమ్మర్ సీజన్, ఈరోజు April twenty seven twenty twenty four. చాలా హ్యాపీగా ఉంది ఈ కొత్త ల్యాప్టాప్ ఓపెన్ చేయటం. ఇది డెఫినెట్గా మా జీవితాల్లో కొత్త వెలుగులు నింపుతుంది అనటంలో ఎలాంటి సందేహం లేదు. సో ఇది ఈ కొత్త laptop open. Thank you, thank you very much.